ఇది 9/11/2025 ఆదివారం కార్తీక మాస వనభోజనాలు మన సెంట్రల్ పార్క్ నందు మున్నూరు కాపు సంక్షేమ సంఘం తరఫున ఏర్పాటు చేయబడినది. కావున మన కొత్తగూడెం మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మున్నూరు కాపు కాపు సోదర సోదరీమణులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై దీన్ని దిగ్విజయం చేయవలసిందిగా ప్రార్థన. కొత్తగూడెం నియోజకవర్గంలో మరియు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కాపు మున్నూరు కాపు సోదరులందరూ కూడా ఇదే మా ఆహ్వానంగా మన్నించి ఆ రోజున అనగా 9/11/2025 ఆదివారం సెంట్రల్ పార్కుకు ఉదయం 9 గంటలకు అక్కడికి వచ్చి ప్రతి కార్యక్రమంలో పాల్గొని ఆ రోజున మీ అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహవంతంగా మేము ముందుకు పోయేటట్టు సహకరించవలసిందిగా ప్రార్థన. మనము ఇంటింటికి కూడా ఈ యొక్క పాంప్లెట్స్ పంపించడం జరుగుతుంది. అదేవిధంగా కూపన్లు మరియు ఎవరైనా ఉత్సాహవంతులు ఈ యొక్క కార్యక్రమం సహకరించదలిచినటువంటి వారు మా యొక్క సంఘ కమిటీని ఈ పాంప్లెట్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్స్కి తెలియపరిచి మీరందరూ కూడా సహకరించవలసిందిగా ప్రార్థన. ఇందులో అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారుల యొక్క ఫోన్ నెంబర్స్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూపన్స్ మరియు గిఫ్ట్లు కూడా పెట్టడం జరిగింది. దానిలో కూడా మీరందరూ కూడా సహకరించి మాకు సహకరించవలసిందిగా ప్రార్థన.
కార్తీక మాసం సందర్భంగా వనభోజనాలు చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ వనభోజనాలు ఎలా చేయాలి అని చెప్పేసి దాని సందర్భంగా మన కమిటీ వాళ్ళు ఈరోజు సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. నాకు గోపాలకృష్ణ గారు 2-3 రోజుల నుంచి నాకు వాట్సాప్లో పెడుతున్నారు. అదేవిధంగా ప్రసన్న సత్యనారాయణ నాకు ఫోన్ చేయటం జరిగింది. నేను దాంతోనే ఈరోజు నాకు ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా నాకు కొద్దిగా ఇన్ఫెక్షన్ వచ్చింది కొద్దిగా, దాంతో కొద్దిగా అయినా సరే నేను ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి నేను రావటం జరిగింది. చాలా సంతోషం. ప్రతి సంవత్సరం ఏదైతే కార్తీక మాసంలో జరిగేటువంటి వనభోజనాలు జరిగే విధంగా ఈసారి కూడా మనం జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. పెద్దలందరూ ఎలా నిర్ణయిస్తే దాని ప్రకారంగా నేను పాటిస్తానని తెలియపరుస్తాను.
కొత్తగూడెం నియోజకవర్గ పరిధిలోని మున్నూరు కాపు కుల సోదరి సోదరుమణులందరికీ కూడా కార్తీక మాస శుభాభినందనలు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా పెద్దలందరి ప్రోత్సాహంతో కార్తీక వనమహోత్సవాన్ని ఈ నెల 9వ తారీఖు, నవంబర్ 9వ తారీఖు కొత్తగూడెం సెంట్రల్ పార్క్ నందు అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడానికి ఏర్పాట్లు చేసి ఉన్నారు. కాబట్టి సమయాభావం తక్కువగా ఉంది కాబట్టి, సమయాభావం ఉంది కాబట్టి అందరికీ కూడా ఈ యొక్క సమాచారం ద్వారా తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం లాగానే ఉదయం పూట కార్తీక మాస పవిత్రతను పురస్కరించుకొని గోపూజ, దీపాలంకరణ ఇవన్నీ ఉంటాయి. అలాగే అనేక ఆహ్లాదకరమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున పెద్ద ఎత్తున మున్నూరు కాపు సోదరులందరూ కూడా, సోదరీమణులందరూ కూడా ఈ యొక్క వనమహోత్సవానికి విచ్చేసి మన కుల సంఘ యొక్క ఐక్యతని, మన కుల యొక్క ఔన్నత్యాన్ని చాటించవలసిందిగా సవనీయంగా కొత్తగూడెం మున్నూరు కాపు సంక్షేమ సంఘం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.